ఇప్పుడు ఉన్న బిగ్ బాస్లో టాప్ టెన్లో టాప్ త్రీ చెప్పన్నా.
మొన్నటిదాకా ఉన్న టాప్ త్రీ మొత్తం చూసిన తర్వాత మారింది. టాప్ వన్ అయితే నేను ఇప్పుడు గౌతమ్కి ఇస్తాను,
ఓకే,
తర్వాత నిఖిల్, తర్వాత విష్ణుప్రియ.
విష్ణుప్రియ. మీరు ఇంతకుముందు హౌస్ నుంచి బయటకు వచ్చేసాక ఎవరవుతారు అంటే ఒక ఐదుగురు పేర్లు చెప్పారు, దానికి దీనికి మారిందా?
మారింది. నేను టాప్ వన్ నబీల్ అని చెప్పా ఫస్ట్.
అవును.
నబీల్ ఎక్కడ కొంత ఈ మొహమాటం ఏదైతే ఉందో దీనివల్ల అక్కడ మెహబూబ్ దగ్గర తర్వాత కూడా కొంత సేఫ్ గేమ్, డైరెక్ట్గా మొహం మీద ఫలానా ఫ్యాక్టమని చెప్తే జనాల్లో ఏదర్ నెగిటివ్ అవ్వచ్చు, పాజిటివ్ అవ్వచ్చు, కానీ you should have guts to call a spade spade. అలా దమ్ముతో మాట్లాడినప్పుడు ఒక జనాల్లో కొంతమంది నెగిటివ్ అవ్వచ్చు, కానీ ఆ హీరోయిజం వస్తుంది.
ఇప్పుడు నిన్న ఒక ప్రముఖ యాక్టర్ ఎవరు, నరేష్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మందు మానేసేయండి, సిగరెట్ మానేసేయండి, మంచి సెక్స్ చేసుకోండి అని చెప్పారు.
ఆవిడ
దానికి మీరు ఇచ్చే కరెక్టేనా, కొండం వాడండి అని చెప్పారు. అది ఎంతవరకు కరెక్ట్ ఏంటి మీ మాటల్లో?
ప్రతిదీ సైడ్ ఎఫెక్ట్లతోనే ఉన్నాయి. అది మూడోది కూడా.
మూడు మూడోది మనిషికి మనిషికి సైడ్ ఎఫెక్టే.
ఆహా, అది పక్కన పెడితే అది ఓన్లీ ఒక అదేదో సినిమాలో చెప్తారే, ఆకలి, నిద్ర, శృంగారం అనేది కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళకి అన్నట్టుగా. అయితే దాంట్లో ఏ విషయం ఏంటంటే శృతి మించి విలువలు, మానవతా విలువలు పాటించకుండా విచ్చలవిడితనం వెళ్తే రేపు ఏ హెచ్ఐవిలో లేకపోతే సుఖవ్యాధులు బారిన పడి తర్వాత జీవితం అంతా సర్వనాశనం అయిపోతుంది. సో కాబట్టే మన పెద్దలు ఏం చెప్పారంటే, నువ్వు నీ భాగస్వామితో మాత్రమే ఉండు, ఇంకా అంతకుమించి వాళ్ళతో
అయితే ఆయన ఇచ్చింది రాంగ్ అంటారా?
రాంగా పోట్రే చేసుకోకండి, కలిసి ఉండండి, కాకపోతే ఎవరు ఎవరితో ఉండాలనేది నైతికంగా ఉండండి అంతే.
ఓకేలేనా, మీరు చెప్పలేక చెప్పలేకపోతున్నారు కాబట్టి
సరే నువ్వు చెప్పు, నువ్వు చెప్పు అంతేనా?
తప్పే అంటాము.
ఓకే.
ఇప్పుడు మన ఫారెన్లో ఉంటే ఆయన చెప్పింది రైట్, ఎందుకంటే మెన్స్ డే సందర్భంగా ఆయన చెప్పింది అది. ఎక్సర్సైజ్ చేయండి, మందు తాగి లివర్లు పోగొట్టుకోవద్దు, పొగ తాగి ఇది పోగొట్టు, ఊపిరితిత్తులు పోగొట్టుకోవద్దు అని. సరే, అది పక్కన పెట్టేది చెప్పేసాం కాబట్టి ఉన్న దాంట్లో అన్న
ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది, సందర్భం ఉంటుంది, అండ్ దాన్ని బట్టి వెళ్ళాలి తప్ప ఆయన చెప్పారని మాత్రం మీరు రిస్క్లు చేయకండి.
ఆయన ఏదో పవిత్ర లోకేష్ గారు ఉన్నారు కదా అని చెప్పి ఆయన ఏదో సరేనా.
<laughs> అది.